20 రూపీస్ అన్న.
20యా? సరే, ఒకటి సోడా ఇయ్యి.
సరే.
డైలీ ఇక్కడే అమ్ముతావా?
ఇక్కడే.
మంచిగా అవుతుందా బేరం?
అవుతుంది అన్న.
అవుతుందా? ఆహా.
అవుతుంది అప్పుడప్పుడు.
ఓ, సోడా బాగా ప్రెజర్ ఉందిగా.
తీసుకో అన్న.
మసాలా వేయలే, కొంచెం మసాలా వేయవా?
ఇస్తానా.
ఉప్పు వేయలే, మసాలా వేసినావు. కొంచెం మసాలా వేస్తే పొంగుతుంది. అది.
ఓకేనా?
బా. ఎక్కడ డస్ట్బిన్ ఎక్కడ?
డస్ట్బిన్ ఇక్కడ.
ఎంత అన్నావు భయ్యా?
20 అన్న.
అంతే?
ఎస్.
అయ్యో భయ్యా, నా పర్సు ఫోన్ పడిపోయింది, పైసలు అయితే లేవు, మరి ఎట్లా అంటే?
చూడన్న.
సరే, ఒక పని చేయి భయ్యా, నా దగ్గర వాచ్ ఉంది, తీసుకో. ఇది వాచ్ మళ్ళీ నేను ఇచ్చి 20 రూపీస్ తీసుకుంటా, ఓకేనా?
Okay, okay.
ఆ?
ఓకే.
సరే, వాచ్ తీసుకో అయితే.
సరే.
సరే మరి.
ఓకే.